అందరికీ నమస్తే వెల్కమ్ టు మీడియా ట్రిపుల్ సెవెన్ తెలుగు న్యూస్ మహారాష్ట్ర అడవుల్లో అమెరికన్ను బంధించిన భర్త దాదాపు నలభై రోజులుగా తిండి లేక పక్క చిక్కిన ఆ మహిళ ముంబైకి ఐదు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సింధుదుర్గ్ జిల్లాలోని అటవీ ప్రాంతంలో అమెరికాకు చెందిన యాభై సంవత్సరాల వయసు గల మహిళ లలిత కాయిని చెట్టుకు కట్టేసి ఉండగా గుర్తించిన గొర్రెల కాపరి ఆమె నుంచి తమిళనాడు చిరునామాతో ఉన్న ఆధార్ కార్డ్ అమెరికన్ పాస్పోర్ట్ ని స్వాధీనం చేసుకుని బాధితురాలిని ఆసుపత్రికి తరలించిన పోలీసులు తన భర్త బంధించాడని నలభై రోజులుగా తిండి కూడా లేదని పేపర్ పై రాసి ఆసుపత్రి సిబ్బందికి చూపించిన లలిత కాయి

राइट क्राइम राइट राइट हजब हजबाइल नंबर मोबाइल नंबर फूल कंट्री का राइटर एड्रेस मिनट कर नवरा पुतला नवरा निम्न नास्तिक निम्न साउथ इंडियन इंजेक्शन भी लगाएं लॉक होने से ये वाला ते काढ़े का बीपी बीपी काढ़ा था कितना लगा दो बीपी काढ़ा देना देना